మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. మొదటి యోహాను 5:14.
మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము.
చూడండి, ఇక్కడ రాయబడింది, ఆయన చిత్తానుసారముగా మనం ఏమడిగినను ఆయన మన మనవి ఆలకించుననిదియే. అంటే అడిగినది ఇచ్చునని మనకు అర్థమవుతుంది, అడిగింది ఇస్తాడు. 43వ కీర్తన 4వ వచనం. కీర్తన 43 4వ వచనం.
అప్పుడు నేను దేవుని బలిపీఠం నొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును.
ఎందుకంటే ఆయన నేను అడిగింది ఇస్తాడు కాబట్టి. ఎలాగూ ఆయన చిత్తానుసారముగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననిదియే. తీవ్రత ప్రార్థన చేసాం, మనకి ఏ మార్గంలో మన దేవుడు నేర్పించాడో ఆ మార్గంలో ప్రార్థన చేశాం, కానీ ఇంకా జవాబును చెప్పాలా పొందలే, లేదా చూడలే. అప్పుడు ఏం చేయాలి? గట్టి చెప్పాలా, స్తుతించాలి. ఎప్పుడు? జవాబు ఇంకా రానప్పుడు, ఇంకా పొందనప్పుడు, ఇంకా చూడనప్పుడు కూడా స్తుతించాలి. ఎందుకని? ఆయన చిత్తానుసారంగా మనం ఏమడిగినను ఆయన మన మనవి ఆలకించును కాబట్టి. ఆలకించును అంటే ఆలకించలే, ఇంకా ఆలకించబోతాడు, జవాబు రాలే, జవాబు రాబోతుంది, ఇంకా నా చేతికి రాలే, నేను చూడట్లే, నేను అడిగింది చూడట్లే, నేను ప్రార్థించింది కనబడట్లే, నేను మనవి చేసింది కనబడట్లే, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన దాని యొక్క జవాబు నాకు కనబడట్లేదు, కానీ నేను చెప్పండి స్తుతిస్తాను. జవాబు రాకముందు స్తుతించడం ప్రారంభించాలి. ఆయన చిత్తానుసారంగా అడిగితే ఆయన ఇస్తానన్నాడు కాబట్టి నేను అడిగాను, ఆయన ఇస్తానన్నాడు, నేను పొందుకుంటాను. సోదరుడా సహోదరి, జవాబు రాకముందు నువ్వు స్తుతించాలి. సాధారణంగా మన పరిస్థితి ఏమిటంటే, అంటే మనం జవాబు రాకముందు ఎందుకు మనం స్తుతించలేమంటే, మనము అక్కడ జరిగే పరిస్థితి చూస్తాం. ఎలా వస్తుంది, అంత చెప్పాడు దేవుడు ఇస్తాను, ఎలా ఇవ్వగలడు, ఎవరు ఇవ్వగలడు, ఎలా ఇస్తాడు, ఎలా చేయగలడు, ఏ విధంగా చేయగలడు? సోదరుడ సహోదరి, మన దేవుడు ఆయన చిత్తానుసారంగా అడిగామా 100% పొందుకుంటాము, 100% జరిగి తీరుతుందంతే. ఎందుకని? అది ఆయన చిత్తము కాబట్టి. కాబట్టి దేవుని చిత్తములో ఉన్నదాన్ని సైతాను కూడా ఆపలేడు. అయితే మనము నమ్మకపోతే పోతుంది. మనం అడిగిన దాన్ని పొందకముందే ప్రభుని స్తుతించాలి అనుకోసం అంటున్నాడు 43వ కీర్తన 4వ వచనంలో. అప్పుడు నేను దేవుని బలిపీఠం నొద్ద నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును. కాబట్టి స్తుతించు, ఆరాధించు, మహిమపరచు. వాయిద్యాలు వస్తే వాయిద్యం వాయించి స్తుతించు, చప్పట్లు కొడితే చప్పట్లు కొట్టి స్తుతించు, లేదా కలిసి స్తుతించు, మందిరంలో స్తుతించు, కుటుంబ ప్రార్థనలు స్తుతించు, వ్యక్తిగతంగా స్తుతించు, ఆరాధించు, స్తుతించు, స్తుతించు. ఏమిటంటే నా జవాబు రాబోతుంది, దేవుడు నాకు జవాబు ఇవ్వబోతున్నాడు, నేను అడిగింది పొందుకోబోతున్నాను, ఆయన నాకు జవాబు ఇవ్వబోతున్నాడు అని స్తుతిస్తూ ఉండు. నీ జవాబు నీ వైపు కదిలి రావడం నువ్వు చూస్తావు.